స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
భార్యలను భర్తలు చంపడం చూసాం, భర్తలను భార్యలు చంపడం చూసాం, లేదా లవర్స్ను చంపడం కూడా వార్తల్లో చదివాం. కానీ ఇప్పుడు ఒక్క లేడీ కోసం మగ లవర్స్ చంపుకోవడం సంచలనంగా మారింది. అది కూడా వరంగల్లో నడి రోడ్డుపై నలభై ఏళ్ల మహిళ కోసం పొడుచుకునే పరిస్థితి వరకు వెళ్ళింది. జనవరి ఇరవై రెండున వరంగల్ పట్టణంలోని అదాలత్ జంక్షన్ దగ్గర ఎప్పటి మాదిరిగానే ఉంది. అయితే వరంగల్ జిల్లా మడికొండ ప్రాంతానికి చెందిన మాచర్ల రాజ్ కుమార్ ఆటోకు అడ్డంగా ఏనుగు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి వెళ్ళాడు. ఆ ఆటో డ్రైవర్తో గొడవ పెట్టుకున్నాడు. అప్పటి వరకు అందరూ ఆటో గొడవ అనుకున్నారు. అయితే వెంకటేశ్వర్లు కత్తితో పలుమార్లు దాడి చేసేందుకు ప్రయత్నించాడు. కానీ ఆ కత్తి పోట్లను తప్పించుకున్నాడు. అయితే చివరకు ఇద్దరూ పోట్లాడుకుంటున్న సమయంలో కత్తి బలంగా రాజ్ కుమార్ పొట్టలోకి దిగింది. దీంతో అక్కడికక్కడే చనిపోయాడు. ఇక ఆ తర్వాత అతనిపై పదే పదే కత్తితో దాడి చేశాడు వెంకటేశ్వర్లు. అయితే దాదాపుగా నలభై మంది యువకులు కత్తితో పొడుస్తున్నా కూడా చోద్యం చూస్తూ ఉన్నారు. కొంతమంది వద్దని వారిస్తున్నా కూడా హంతకుడు వినలేదు. కనీసం చుట్టుపక్కల వారు ఆపే ప్రయత్నం చేయలేదు. నలభై నిమిషాల పాటు ఈ విషాదకరమైన ఘటన జరిగింది. కనీసం తోటి ఆటో డ్రైవర్లు కూడా చోద్యం చూస్తున్నారు, కానీ ఆపే ప్రయత్నం మాత్రం చేయలేదు. చివరకు చంద్రమౌళి అనే వ్యక్తి వెంకటేశ్వర్లను అడ్డుకున్నాడు. కత్తితో పొడవకుండా వద్దని వారించాడు. అతని తర్వాత మరో ఇద్దరు యువకులు వచ్చారు. గొడవ జరిగింది. కానీ అప్పటికే చాలా కత్తిపోట్లకు గురయ్యాడు రాజ్ కుమార్. ఆటో గొడవ అనుకున్నారంతా. కానీ పోలీసులు వచ్చిన తర్వాత అసలు విషయం తెలిసి షాక్ అయ్యారు. లవర్ కోసం కొట్టుకున్నారని పోలీసుల ద్వారా తెలిసింది. పైగా వారి లవర్ కంటే కూడా వీరిద్దరిదే చిన్న వయస్సు. నలభై ఏళ్ల వితంతు కోసం ఇలా ఏకంగా తమ కుటుంబాలను పిల్లలను పణంగా పెట్టి నడి రోడ్డుపై పొడుచుకున్నారు నీచులు. అయితే రాజ్ కుమార్ను పోలీసులు ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే చనిపోయాడని డాక్టర్లు ప్రకటించారు. సుబేదారి పోలీసుల వివరాల ప్రకారం ఓ మహిళ కోసం ఇద్దరు పోటీ పడ్డారు. మొదట ఆ మహిళకు రాజ్ కుమార్తో అక్రమందం ఉండేది. ఈ రాజ్ కుమార్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఇతనికి భార్యా పిల్లలు ఉన్నారు. సదరు మహిళతో అక్రమ బంధాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ మరోసారి ఓ ఆటోలో ప్రయాణించి వస్తున్న సమయంలో ఆమెకు వెంకటేశ్వర్లు కూడా పరిచయం అయ్యాడు. ఆ మహిళ అతనితో కూడా అక్రమందం కొనసాగించింది. రాజ్ కుమార్ ఆమె దగ్గర లేని సమయంలో కొత్త ప్రియుడిని పిలిపించుకునేది. దీంతో ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. ఓసారి రాజ్ కుమార్ తన లవర్ వెంకటేశ్వర్లతో ఏకాంతంగా గడుపుతుండగా గమనించాడు. దీంతో ఆ రోజు నుంచి ఇద్దరి మధ్య గొడవలయ్యాయి. నువ్వు నా లవర్ దగ్గరకు రావద్దని రాజ్ కుమార్ వార్నింగ్ ఇచ్చాడు. ఆ మాట చెప్పడానికి నువ్వెవరు? నా లవర్ వద్దంటే రాను, నీకు ఇష్టం లేకుంటే నువ్వే మానే, కానీ నేనామెని వదిలిపెట్టనన్నాడు వెంకటేశ్వర్లు. దీంతో తన ప్రియురాలతో కూడా గొడవ పెట్టుకున్నాడు రాజ్ కుమార్. కానీ ఆ మహిళ ఇద్దరితోనూ వ్యవహారం నడిపింది. ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళొచ్చి ఎంజాయ్ చేసి వెళ్లేవారు. ఇటు సదరు మహిళ కూడా నువ్వంటేనే నాకు ఇష్టమని బంచిక్ బం మాట్లాడింది. ఇక వీరిద్దరూ కూడా ఆవిడ కోసం తమ కోసం రోజు ఇంటి దగ్గర ఎదురు చూసే బంగారం లాంటి పిల్లలను కూడా మరిచిపోయారు.
ప్రతిరోజు రాజ్ కుమార్ ఫోన్ చేసి వార్నింగ్లు ఇచ్చేవాడు. దీంతో ఆ వేధింపులు తట్టుకోలేకపోయాడు. ఆరు నెలలుగా ఫోన్లో గొడవ పడేవారు. కొన్నిసార్లు రోడ్డు మీద కూడా గొడవ పడేవారు. అయితే రాజ్ కుమార్ బెదిరింపులకు చిరాకు పడ్డాడు వెంకటేశ్వర్లు. అంతేకాదు, అతన్ని చంపేస్తే నా లవర్ నాకు మాత్రమే సొంతమవుతుందని మూర్ఖంగా ఆలోచించాడు. ఎందుకంటే రాజ్ కుమార్ కూడా అలానే ఆలోచించాడు కాబట్టి. కానీ సదరు మహిళ వెంకటేశ్వర్లను కోరుకుంది. మరి వెంకటేశ్వర్లు ఉన్నా కూడా కొత్త వ్యక్తిని ఎందుకు కోరుకోదు? ఈ మాత్రం లాజిక్ కూడా ఆలోచించకుండా హత్యకు ప్లాన్ వేశాడు. వారం రోజుల ముందే ప్లాన్ ప్రకారం కత్తి కొనుక్కొని ఆటోలో దాచాడు. సమయం వచ్చినప్పుడు చంపాలనుకున్నాడు. మరి హత్య చేస్తే నా భార్య పిల్లలు ఏమవుతారని వెంకటేశ్వర్లు అస్సలు ఆలోచించలేదు. అయితే అంతకు ముందు రోజే రాజ్ కుమార్ ఫోన్ చేసి బెదిరించాడు. దీంతో అదాలత్ జంక్షన్ దగ్గర కనిపించగానే ఎదురొచ్చి మరీ గొడవ పెట్టుకున్నాడు. అరగంటకు పైగా ఇద్దరు రోడ్డు మీద కొట్టుకున్నారు. చివరకు కత్తితో పొడిచాడు వెంకటేశ్వర్లు. వందల మంది ఉన్నా కాపాడే ప్రయత్నం చేయలేదు. ఒక వ్యక్తి ధైర్యం చేసి అడ్డుకున్నా కూడా అప్పటికే ప్రాణం పోయింది. సరిగ్గా ముందే ఆలోచించి నలుగురు ఐదుగురు కలిసి అతని చేతిలో ఉన్న కత్తిని లాక్కుంటే రాజ్ కుమార్ ప్రాణాలు పోయేవి కావని పోలీసులు మీడియాకు తెలియజేశారు. సమాజంలో నేరం జరుగుతుంటే ఇలా వీడియోలు తీయటమేంటని సుబేదార పోలీసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇక్కడ చాలా మంది సాక్షులే ఉన్నారు. కానీ సాక్షులను మేము ఇబ్బంది పెట్టాం, రక్షణగా ఉంటాం. ఒకవేళ మీరు సాక్షులుగా ఉండొద్దనుకుంటే మీ ఇష్టం, బలవంతంగా మేము సాక్షులను తీసుకోము, ఇష్టపూర్వకంగా వస్తేనే తీసుకుంటామని పోలీసులు తెలిపారు. కానీ ప్రాణాలు కాపాడాలి కదా అంటూ పోలీసులు ఆవేదన వ్యక్తం చేశారు. మన సమాజానికి ఇది మంచిది కాదు. వరంగల్ ప్రజలు ధైర్యవంతులు, కానీ ఇలా ఎందుకు హత్యను చూస్తూ వదిలేశారనేది అర్థం కావడం లేదు. ఇకనైనా ఎవరైనా సరే ఇలా జరుగుతుంటే అలాంటి నేరాలను ఆపాలని, అలాంటి వారికి మేము అండగా ఉంటామని పోలీసులు అంటున్నారు. చివరకు హంతకుడు వెంకటేశ్వర్లను పోలీసులు అరెస్టు చేసి బిఎన్ఎస్ వన్ not three కింద కేసు నమోదు చేసి జైలుకు పంపారు. అయితే ఓ నలభై ఏళ్ల మహిళ కోసం తమ జీవితాలను ప్రాణాలను కాదు, తమ మీద ఆధారపడ్డ భార్యా పిల్లలను గాలికొదిలేసి ఇలా చేయడంపై పోలీసులు జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ వరంగల్ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిందితుని పేరు వచ్చేసి ఏనుగు వెంకటేశ్వర్లు, తర్వాత చనిపోయిన వ్యక్తి పేరు మాచర్ల రాజకుమార్. వీళ్ళిద్దరు ఆటో డ్రైవర్స్. తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఒక మహిళా అక్రమ సంబంధం గురించి గొడవ జరుగుతున్నది గత వన్ ఇయర్ నుండి. దానిలో భాగంగా ఒకరికొకరికి ఇంత ముందుకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ చిన్న చిన్న డిస్కషన్స్ కూడా జరిగినాయి. ఈ నిందితుడు వెంకటేశ్వర్లు అనేట ఆయన ప్లాన్ ప్రకారం ఆ గొడవ దిగిన క్రమంలో ఆటోల నుండి కత్తి తీసి అతన్ని అక్కడికక్కడికి ఒక పొడిచి చంపడం జరిగింది. అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేసినా కూడా అతను బతకలేకపోయాడు.